అందరికీ నమస్తే, అస్సలాము అలైకుం. Welcome to my channel. నా ఛానల్ మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఈ వీడియో ఎలా ఉందో ఫస్ట్ తర్వాత అయితే వీడియోలోకి వెళ్దామండి. ఇంతకుముందు రెండు వీడియోలు అనేవి ఉన్నాయి, ఇది మూడో వీడియో. ఇప్పుడైతే చూడండి, నేను ఫస్ట్ లైన్ అయితే వేసేసాను కదండి. ఇక్కడ రెండో లైన్ అనేది జాయిన్ చేస్తున్నాను. చూడండి, ఇప్పుడైతే మూడు లైన్ అనేవి రెడ్ కలర్తో వేసేసాను. తర్వాత అయితే ఒక్కొక్క నాటు వదిలేసి మనము రెండు లైన్లు అనేవి పైన వేసుకోవాలి. మొత్తము రెడ్ కలర్తో అయితే ఐదు లైన్లు అనేవి కంప్లీట్ చేసుకోవాలండి. చూడండి, నేనైతే వేసి మీకు చూపిస్తాను. ఫస్ట్ అయితే పక్క వైపు తీసుకొని ఎంత పొడవు ఉందో మనం కొలిచి అక్కడి నుంచి మనం జాయింట్ అనేది వేసుకోవాలి. చూసారా, ఒక నాట్ అనేది వదిలేసి వేసుకుంటున్నాను. అప్పుడే మనకు రౌండ్గా పైన అనేది వస్తుందండి బుట్ట. రెండో నాట్ నుంచి అయితే నాట్ వేసుకోవాలి, ఒక నాట్ వదిలేసి. చూసారా, ఇటువైపు కూడా ఒక నాటు వదిలేసాను, అటువైపు కూడా ఒక నాటు వదిలేసాను. ఇప్పుడు సరి సమానంగా వైర్ కొలిచి కట్ చేసుకోవాలి.
తర్వాత కూడా అంతేనండి, ఇంకో నాటు వదిలేసి మనం నాటు అయితే వేసుకోవాలి. అటువైపు కూడా అలాగే ఒక నాటు వదిలేసి వైర్ కొలిచి కట్ చేసుకోవాలి. ఇక్కడ చూసారా, నేనైతే కంప్లీట్ చేసేసాను. ఒక నా అటువైపు ఒక నాటు వదిలేసి ఇటువైపు ఒక నాటు వదిలేసి ఇక్కడైతే నేను వైర్ అనేది కట్ చేస్తున్నాను. అటువైపు కూడా సేమ్ అలాగే వేసుకోవాలి. చూసారా, ఇప్పుడు ఎలాగైతే అటువైపు వేసుకున్నాను అలాగే ఇటువైపు కూడా వేసుకోవాలి. మూడు లైన్ మామూలుగా వేసేసి రెండు లైన్లు అయితే ఒక్కొక్క నాటు వదిలేసి వేసుకోవాలండి. వైర్ మాత్రం పక్కన ఎంత వైర్ ఉందో అంత వైర్ కట్ చేసుకోవాలి. చూసారా, నేనైతే కంప్లీట్ చేసేసాను. అటు ఐదు లైన్లు రెడ్ కలర్, ఇటు ఐదు లైన్లు రెడ్ కలర్, సెంటర్లో బ్లాక్ కలర్ రన్నింగ్ వైర్తో ఐదు లైన్లు అనేవి బ్లాక్ కలర్తో వేసుకున్నాను. ఇప్పుడైతే కంప్లీట్ అయిపోయింది. ఫస్ట్ అయితే బ్లాక్ కలర్ రన్నింగ్ వైర్తో ఒక లైన్ కంప్లీట్ చేసి దాని కింద రెండు బ్లాక్ కలర్ లైన్లు, పైన బ్లాక్ కలర్ రన్నింగ్ వైర్తో రెండు లైన్లు వేసుకున్న తర్వాత ఇక్కడ మనం రెడ్ కలర్ రన్నింగ్ వైర్తో అటు ఐదు లైన్లు ఇటు ఐదు లైన్లు ఒక్కొక్క నాటు వదులుకొని రెండు లైన్లు వేసుకున్నాము. ఇప్పుడైతే బ్లాక్ కలర్ రన్నింగ్ వైర్తో నేనైతే పైకి అల్లుతున్నానండి, జాయింట్ చేస్తున్నాను వైర్ అనేది. ఇంకా మొత్తం అలా నార్మల్ నాటు వేసుకుంటూ వచ్చేయడమే. ఇక్కడైతే నేను మళ్ళీ నాట్స్ అనేవి జాయింట్ చేసుకుంటూ వస్తానండి. ఆ జాయింట్ కూడా ఎలా చేయాలో మీకు చూపిస్తాను. ఫస్ట్ అయితే బ్లాక్ కలర్ రన్నింగ్ వైర్తో అయితే నేను జాయింట్ చేశాను కదండి. ఐదు లైన్లు అనేవి నేను వేసుకుంటాను బ్లాక్ కలర్ రన్నింగ్ వైర్తోనే. జాయింట్ ఎలా చేస్తానో అది కూడా చూపిస్తాను. జాయింట్ చేసుకుంటే ఏంటంటే మనకు సరి సమానంగా లైన్లు అనేవి వస్తాయి, లేకపోతే ఒకటి పైన ఒకటి కింద ఉంటుందండి లైన్ అనేది. Please like. Thank you for watching.